Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, పాస్టర్ ప్రవీణ్ చనిపోయిన తర్వాత అతనికి సంబంధించిన ఒక వీడియోని రిలీజ్ చేశారంటే అతను టోల్ గేట్ దాటుతూ బైక్ మీద వస్తున్న వీడియో రిలీజ్ చేశారు కదా. అయితే ఇప్పుడు ఆ వీడియోకి సంబంధించి అసలు అందులో ఉన్నది ప్రవీణే కాదు, ఆ బైక్ నడుపుతున్నది ప్రవీణే కాదు అంటూ స్వయంగా వాళ్ళ ప్రవీణ్ వాళ్ళ సిస్టరే చెప్తున్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి సార్. మరి వాళ్ళ సిస్టర్ ఏం చెప్తున్నారు? నిజంగా బైక్ మీద ఉన్నది ప్రవీణ్ కాదా? మరి ఇది ఒక ట్విస్ట్ అని అంటున్నారు. ఏం జరిగింది అసలు? మరి మీరేం చెప్తారు?
ఎందుకంటే ఇప్పుడు ఇతను హైదరాబాద్ నుంచి బైక్లో బయలుదేరి రాయల్ ఎన్ఫీల్డ్లో అక్కడ రాజమండ్రి వెళ్ళడానికి వెళ్తూ ఆయన అక్కడ కొంతమూరు దగ్గర చనిపోయాడు. సో అక్కడ ఏంటంటే కొవ్వూరు టోల్గేట్ దగ్గర బైక్లో ఇతను మెల్లగా దాటుతున్న ఒక సీసీటీవీ ఫుటేజ్ని బయటకు తీసుకొచ్చారు. సో ఈ ఫుటేజ్లో అంటే ఆయన కరెక్ట్గా 11:30కి అక్కడ 11:30 మినిట్స్కి నైటు సోమవారం దాటుతున్నాడు. సో ఆ తర్వాత 42 మినిట్స్కో ఎంతో, అంటే ఇది 11:31, అది 42, 11 మినిట్స్లో అతను యాక్సిడెంట్ అయిందా లేకపోతే ఎవరైనా చంపారో, మొత్తానికి 11 మినిట్స్లో అతని మరణం అనేది జరిగింది అనేది ఇప్పుడు తేలింది. అయితే ఇప్పుడు ఒక అంటే ప్రతిదానికి కాన్స్పిరసీ థీరీలు అంటారు, కుట్ర థీరీలు. ఇప్పుడు నేను చాలాసార్లు చెప్పాను, పోలీసులు త్వరగా కేసుని ఛేదించి వివరాలు చెప్పకపోతే అనేక కాన్స్పిరసీ థీరీలు రాజ్యమేలుతుంటాయి. ఇప్పుడు మనకు మంగళవారం పోలీసులు దీన్ని బాడీని చూడడం ఇవన్నీ జరిగితే, మంగళవారం అయిపోయింది, బుధవారం, శుక్రవారం, ఈరోజు శనివారం, సో నాలుగో రోజు. ఇప్పటికి కూడా వాళ్ళు దీన్ని ఒక కన్క్లూజివ్గా అంటే కనీసం పోస్ట్ మార్టం రిపోర్ట్ బయటకు తీసుకురాలేదు. ఈ కనీసం విజయవాడ నుంచి ఇక్కడ కొవ్వూరు వరకు ఉన్న మధ్యలో ఉన్న టోల్ విజువల్స్ కానీ, అంటే ఇతను మధ్యలో ఎక్కడెక్కడ ఏ టైంకి వస్తున్నాడు అవేవి కూడా ఇప్పటివరకు బయట పెట్టలేదు. బయట పెట్టమని అందరూ డిమాండ్ చేస్తున్నారు. నిన్న మహాసేన రాజేష్ కూడా ఏం డిమాండ్ చేస్తాడంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ బయట పెట్టాలి, తర్వాత ఈ ఫుటేజ్ బయట పెట్టాలని. ఇప్పటివరకు పోలీసులు బయట పెట్టట్లేదు. అందుకని ఏంటంటే రకరకాల కుట్ర థియరీలు బయటకు వస్తున్నాయి. ఇప్పుడు వాళ్ళ సొంత చెల్లెలు, ఆమె చాలా ఛానల్స్తో ఇంటర్వ్యూలు ఇస్తుంది, మాట్లాడుతుంది, వాళ్ళ అన్న గురించి వివిధ విషయాలు చెప్తుంది. సో ఆమె ఇప్పుడు ఒక బాంబు పేల్చింది. అదేంటంటే అసలు ఆ బైక్ మీద ఉన్నది మా అన్నే కాదు, ఎందుకంటే మా ఆ సీసీటీవీ ఫుటేజ్లో ఆ బైక్ మీద ఉన్నది మా అన్న కాదు అంటే ఎవరు ఇంకెవరు అంటే పోలీసులు చెప్పాలి, మా అన్న అయితే కాదు అని ఇంకొక ఆయన బైక్ మీద ఇంకొక పాత విజువల్ని, ఫోటోని బయటికి తీసుకొచ్చారు. ఆయన అదే బైక్ మీద కూర్చున్నప్పుడు ఆయన ఎలా ఉంటాడో చూడండి, ఇక్కడ ఎలా ఉంటాడో చూడండి, కాళ్ళు అక్కడ ఈయనకంటే దాంట్లో పొడవుగా ఉన్నాయి కాళ్ళు, బాడీ కూడా అంత లావు లేడు మా అన్న, ఇవన్నీ ఆ అమ్మాయి చెప్తుంది. సో సొంత చెల్లెలు ఆరోపిస్తుందంటే there may There may be some truth అనేది అనుకునే అవకాశం ఉంది. సో దాన్ని ఇప్పుడు ఒక్కోసారి ఏంటంటే సీసీటీవీలో మన కెమెరాలో కరెక్ట్ ఫోటో తీసినప్పుడు ఉన్న వ్యక్తి వేరే రకంగా కూడా ఉండొచ్చు. మనమే ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా కనిపిస్తుంటాం కాబట్టి ఆ పాసిబిలిటీని కూడా కొట్టేయలేం.
అవును.
సో కాబట్టి సీసీటీవీలో కరెక్ట్గా మెజర్మెంట్స్ ఉన్న బాడీ కనబడదు మనకు. ఒక్కొక్కసారి ఒక్కొక్క అద్దంలో ఒక్కొక్కసారి మనం కూడా కనిపిస్తుంటాం. అందుకని ఏమంటే ఆ బైక్ అయితే అతందే అనేది అందరికి అర్థమవుతుంది. ఇప్పుడు ఇక్కడ కుట్ర తీరు ఏముంది అంటే తన్ని ముందుగానే కొవ్వూరు టోల్ గేట్కి ముందే చంపేశారు. చంపేసి ఒక ప్లాన్ చేసి యాక్సిడెంట్కి పలానా ఏరియాలో యాక్సిడెంట్ చేసినట్టుగా అక్కడ పెట్టారు. బైక్లో వేరే వ్యక్తి అలాగే వెళ్ళి అక్కడ క్రాస్ చేశాడు బైక్లో అని చూపించడానికి ఇది డ్రామా చేశారనేది ఒక వెర్షన్.
ఓకే.
అంటే ఇప్పుడు ఏదన్నా పాసిబుల్, ఎనీ థీరీ పాసిబులా కాదా అంటే పాసిబులే ఇక్కడ. కానీ అది నిజమా కాదా తేల్చాల్సింది పోలీసులు, ఎంక్వైరీ చేసి తేల్చాలి. వాళ్ళు తేల్చకపోవడం వల్ల రకరకాల కుట్ర తీరులు వస్తుండే. ఇప్పుడు ఈ అమ్మాయి పేల్చిన బాంబు అయితే అంటే సొంత చెల్లెలు కాబట్టి మా అన్న ఎలా ఉంటాడు మాకు తెలుసు కదా, ఆయన ఇంత హైటు ఇలా ఉంటాడు, ఇక్కడ ఇట్లా లేడు, దీంట్లో సన్నగా ఉంటాడు మా అన్న, ఇక్కడ లావుగా ఉన్నాడు అతను, కాళ్ళు కూడా పొడువుగా ఉన్నాయి, ఇవన్నీ ఆ అమ్మాయి చెప్తుంది. దానికి సంబంధించి ఒక బైక్ కూడా అక్కడ పెట్టారనమాట. పోలీసులు దీనికి సమాధానం. నిన్న కూడా కేఏ పాల్ కావచ్చు, లేకపోతే మహాసేన రాజేష్ కూడా మీడియాతో మాట్లాడాడు. ఆయన తెలుగుదేశంలో అధికార ప్రతినిధిగా ఉంటున్నాడు. సో ఆయన కూడా డిమాండ్ ఏం చేస్తున్నాడు అంటే ఇది హత్య అనేది ఆయన కూడా అంటున్నాడు. మాకైతే హత్య అని నమ్ముతున్నాము అనేది అంటున్నారు. దీనికి కారణం ఏమంటే ఒక నేపథ్యం అయితే ఉంది. హత్య అనే ఎందుకు అనుమానం వస్తుందంటే, ఒకటి ఆ బాడీ పడిన పద్ధతి, ఆ యాక్సిడెంట్ జరిగిన పద్ధతి, అక్కడ ఆయన హెల్మెట్ వేసుకున్నా కూడా హెల్మెట్కి చిన్న గీతలు కూడా పడలేదు, తలకు మాత్రం దెబ్బ ఎలా తగిలింది, అట్లాగే పెదాలని కోసినట్టుగా ఉంది. సో ఆ షర్ట్ మీద కూడా ఎవరో షూ ముద్రలు ఉన్నట్టుగా ఉన్నాయి, ఫుట్ ప్రింట్ కనిపిస్తుంది. ఇవన్నీ చూసినప్పుడు వేరే చోట హత్య చేసి అక్కడ ఒక యాక్సిడెంట్ లాగా పెట్టారు. రెండోది, ఆ బైక్తో పడినప్పుడు మామూలుగా ఆ స్పీడ్కి దూర దూరంగా పడాలి, అట్లా కాకుండా ఈయన మీద బైక్ పడడం అనేది కూడా కొద్దిగా డౌట్ఫుల్గా ఉంది. ఇవన్నీ చెప్తున్నారు. సో మామూలుగా యాక్సిడెంట్లు అయితే అక్యురేట్గా మనం అనుకున్నట్టే జరగదు, మన లాజిక్ ప్రకారం యాక్సిడెంట్లు జరగవు. సో యాక్సిడెంట్లు ఎలాగైనా జరగచ్చు. మన లాజికల్ అప్లై చేస్తే మనకి డౌట్లు దేనైనా డౌట్ చేయొచ్చు.
ఓకే.
సో కాబట్టి ఇప్పుడు ఒకటేంటంటే ఆ రెడ్ కార్ని ఇప్పటివరకు ఎందుకు పట్టుకోలేకపోతున్నారు పోలీసులు అనేది కూడా పెద్ద మిస్టరీ. అది కూడా నిన్న రాజేష్ అన్నారు. ఇప్పుడు 3 రోజులు అయిపోయింది, రెడ్ కార్ ఇంకా ఎందుకు పట్టుకోలేకపోతున్నారు? ఎందుకంటే మామూలుగా ఇటువంటి కేసుల్లో సీసీటీవీ ఫుటేజీల్లో పట్టుకోవడం ఈజీ ఇవాళ ఉన్న టెక్నాలజీకి. మరి ఎందుకు వీళ్ళు రెడ్ కార్ని ఇంకా పట్టుకోలేకపోతున్నారు అంటే ఒక కుట్ర తీరు ఏంటంటే ఆల్రెడీ రెడ్ కార్ని వాళ్ళు పట్టుకున్నారు, పోలీసులు సేవ్ చేయడానికి ట్రై చేస్తున్నారు, దొరకలేదని చెప్పడానికి ట్రై చేస్తున్నారు, రెడ్ కార్లో వెపన్స్ కూడా దొరికాయి అనేది ఒక వార్త. ఇవన్నీ ఏంటంటే స్పెక్యులేటివ్ లేదా అజంప్టివ్ ఇదే అనమాట, అజంప్షన్సే జరుగుతున్నాయి తప్ప ఎవరు చూసింది లేదు, ఎవరు నికార్సుగా చెప్పడానికి ఎవరి దగ్గర ఏ ఆధారం లేదు. సో ఇప్పుడు ఈ అమ్మాయి కూడా ఆ వీడియోలో ఉన్నది మా అన్న కాదని చెప్తుంది. సో దాన్ని ప్రూవ్ చేయడానికి పోలీసులే ట్రై చేయాలి. పోలీసులు ఇంకా వేరే వేరే సీసీటీవీ ఫుటేజ్లు కూడా బయటికి తీసుకొస్తే మనకి ఇంకొంత క్లారిటీ వస్తుంది. అది ఎందుకు ఇప్పటివరకు పోలీసులు పెట్టలేదు అనేది చూడాలి. ఆల్రెడీ 2 డిఎస్పీలు, 2 సిఐలు, 2 ఎస్ఐలతో కూడిన ఒక ఇన్వెస్టిగేటివ్ కమిటీ దీనికోసం నియమించారు తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ. సో వాళ్ళు ఇప్పుడే రంగంలో దిగినట్టున్నారు. వాళ్ళు మొత్తం ఆ రూట్లో అంతా సీసీటీవీలు పరిశీలిస్తున్నారు. సో ఈయన దాటి వెళ్ళిన మొత్తం 5 వెహికల్స్లో రెడ్ వెహికల్ మీద ఫోకస్ చేసినట్టు కనబడుతుంది. మేబీ ఇది ఇంకొక 1 or 2 డేస్లో ఏమన్నా ఇంకొంత ఇన్ఫర్మేషన్ సేకరించినాక పోలీసులు బయట పెట్టే అవకాశం ఉంది. ఎందుకంటే పోలీసుల్ని కూడా మనం అనలేము, ఒక్కోసారి వాళ్ళు కన్క్లూజివ్ ఎవిడెన్స్ రానంత వరకు వాళ్ళు అనుకున్నదంతా బయట చెప్తే అది ఇంకా మోర్ కన్ఫ్యూజ్ అవుతారు. అందువల్ల కన్క్లూజివ్ ఎవిడెన్స్ ఇది చెప్పాలంటే కూడా ఇంకొంత మోర్ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి రావాల్సి ఉండొచ్చు, అందుకు కూడా వాళ్ళు బయట పెట్టకపోవచ్చు. కానీ ఇలాంటివి జరిగినప్పుడు ఏంటంటే రకరకాల గ్రూప్స్లో ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో రకరకాల పుకార్లు వ్యాపించేస్తే దీన్ని ఎవరు కూడా కంట్రోల్ చేయలేని పరిస్థితి. ఎందుకంటే మన ఛానల్స్ కావచ్చు, మీడియా మొత్తం కావచ్చు, ఇటువంటి జరిగినప్పుడు ఇంక దాని మీదే ఉంటారు. వందల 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 వీడియోలు, న్యూస్లు వాటి.